నమస్తే అండి. ఈరోజు అందరికీ rakshabandhan శుభాకాంక్షలు. ఇప్పుడు మా తమ్ముడికి గిఫ్ట్ కొనుక్కోవడానికి వచ్చాము. నేను ఏ గిఫ్ట్ కొన్నానో కింద కామెంట్ పెట్టండి. ఇక్కడ చూడండి, చాలా బొమ్మలు ఉన్నాయి, చాలా గిఫ్ట్స్ కూడా ఉన్నాయి.
చూడు తమ్ముడికి ఏం
అలాగా మాకు కూడా ఎక్కువ నచ్చేసినాయి. ఈ డాక్టర్ సెట్ అయితే బాగా నచ్చిందండి. మా మమ్మీని కొనంటే అసలు కొనలేదండి.
తమ్ముడు ఇప్పుడు ఫోర్త్ క్లాస్, థర్డ్ క్లాస్ కదా.
ఇటు సైడ్ చూడండి, లూడోస్ ఉన్నాయి, చెస్సెస్ ఉన్నాయి, పజిల్స్ ఉన్నాయి.
ఈ టైప్ అక్కడ గేమ్స్ ఉన్నాయి చూడు. ఇప్పుడు థర్డ్ క్లాస్ అండి, సెకండ్ క్లాస్.
అలాగే ఫ్లవర్ పజిల్, అలాగే మనకి యానిమల్ పజిల్ ఇలా ఉంటాయి.
సరే.
ఇప్పుడు నేను మా తమ్ముడికి ఏ గిఫ్ట్ కొంటున్నానో కామెంట్ పెట్టండి.
క్రాస్ వర్డ్స్ నాన్న. ఇది
క్రాస్ వర్డ్స్ ఇదే మా తమ్ముడికి నేను గిఫ్ట్ ఇస్తున్నాను.
ఇప్పుడు సపోజ్ ఈ వర్డ్ ఉందా, లోపల నీకు ఇవి ఇస్తారనమాట, లెటర్స్ ఇస్తారు. లెటర్స్తో సెట్ చేసుకోవాలి.
బాగుంది కదా?
ఇలా క్రాస్ వర్డ్ కింద లేదా గ్రీన్ కలరు లేదా రెడ్ కలరు వర్డ్స్.
మా మమ్మీకి అయితే బాగా నచ్చేసిందంట. కాకపోతే నాకేమీ ఆడటం రాదు ఇక్కడ.
బాగుంది కదా.
ఇప్పుడు బాగా కట్టాక
ఉమ్.
ఏ కస్టమైజ్డా?
ఉమ్.
వావ్, చిన్నప్పుడు రా మీరిద్దరు, ఇప్పుడు కాదు ఇది. మీ ఇద్దరు ఫోటో. మీ అక్క ఫస్ట్ ఇచ్చిన రాఖీ కూడా లాకర్లో దాచాం, ఇది కూడా దాయాలి.
ఏమిచ్చింది?
ఉమ్.
మీ అక్క అప్పుడు వెండిది ఇచ్చింది, లోపల దాచాను. జాగ్రత్తగా యూనిక్గా ఇచ్చిందిరా, ఎక్కడ చూడలేదు నేను ఇది.
ఆమె ఫ్రెండ్ చేయించిందంట.
అవునా, సూపర్ చేయించింది. ఐడియా చాలా చాలా బాగుంది. ఇంకా కట్. ఇది నా ఫోన్.
నీ ఫోన్తోనే తీస్తుంది.
మధ్యలో ఫోటోలు కూడా తీయొచ్చు అలానే.
అవునా?
చాలా చిన్నగా ఉంది అమ్మ, చాలా చిన్నగా ఉంది.
చాలా బాగుంది. మళ్ళీ ఇద్దరు ఫోటో ఉంది దాని మీద, రాఖీ మీద.
చాలా ఉంది ఫోటో.
వెళ్ళిపోయినట్టు.
స్వీట్ తినిపించు,
హ్యాండ్ చూపించి, హ్యాండ్ హ్యాండ్ హ్యాండ్.
స్వీట్ తినిపించు కొంచెం, ఇంకా కొంచెం తినాలి.
పిక్స్ తీసి తీసి పంపించు నాకు, ఎడిట్ చేస్తాను.
ఇప్పుడు మేము ఫైనల్గా గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాం.
మీ ఎడిటింగ్ మళ్ళీ మీరు నాకు పంపిస్తే స్టేటస్ పెట్టుకుంటాను.
మేము వ్లాగ్స్ చేస్తున్నాం కదా అందుకు.
అందుకే మీ ఎడిటింగ్
వాళ్ళు ఏంటి సాఫ్ట్వేర్ వాళ్ళు.
అది కరెక్ట్.
ఊరుకోండి ఆంటీ, ఊరుకోండి ఆంటీ.
సాఫ్ట్వేర్ వాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళే.
నాకు పెద్ద గిఫ్ట్ వచ్చింది.
పెద్ద గిఫ్ట్ వచ్చింది. ఆ గిఫ్ట్ ఏంటి?
చెప్పు, గెస్ చేయి.
గెస్ గెస్.
గెస్ చేయి. ఏదో స్పెషల్.
నీకు రిలేటెడ్ తెచ్చా నేను, నీకు రిలేటెడ్.
లైక్
పోలే అంత వద్దులే, ఏదో ఒకటి ఓపెన్ చేసి కష్టపడిపోతున్నాడు దానికి.
ఓపెన్ చేయండి.
Cross word, wow
ఓ అదరు కూడా.
another cross word. అది ఇంకా ఓపెన్ చేయకండి, జాగ్రత్త పడితే ఉంది
ఎనదరా ఉందా మరో నీకు ఇంకోటి ఉందా? ఉందా ఆల్రెడీ?
వేరే మోడల్, ఇదో మోడల్. ఇప్పుడు ఓపెన్ చేసి ఇంకా అది లోపల ఉంది.
ఓకే.
ఇలా నా rakshabandhan హ్యాపీగా జరిగింది. మా పిన్ని నాకు మంచి డ్రెస్ ఇచ్చింది. ఈ రాఖీ చాలా బాగుందా? ఈ రాఖీ మా అమ్మగారు క్రాఫ్ట్స్ కంపెనీలో కస్టమైజ్ చేయించారు. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి మేము కింద కామెంట్ పెడతాం. మా పిన్ని తమ్ముడితో ఇలా rakshabandhan హ్యాపీగా జరిగింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ my channel.